వందనాలండి. ఈరోజు February 19 న్యాయాధిపతులు గురించి న్యాయాధిపతుల గ్రంథం నుండి చూద్దాం. న్యాయాధిపతులు 2:10లో ఆ తరం వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి, వారి తర్వాత యెహోవానైనను ఆయన ఇజ్రాయేళ్ల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా అని రాయబడింది. బైబిల్లోని అతి బాధాకరమైన వాక్య భాగాల్లో ఇదొకటి. యెహోషువ తరం తర్వాత తరము దేవుణ్ణి వెంబడించలేదు. న్యాయాధిపతులు 2:10 నుంచి 3:7 వరకు ఈ వాక్య భాగం అంతా కూడా క్లుప్తంగా ఇజ్రాయేలీల పాపము, తీర్పు మరి పశ్చాత్తాపం అనే వృత్తం, it's like a circle, పదే పదే పునరావృతం అవడం చూడగలం. ప్రతి తరం వారు వారి తర్వాతి తరం వారు దేవుణ్ణి ప్రేమించి వెంబడించుట నేర్పలేదు. యెహోషువ గ్రంథము విజయాల గ్రంథమైతే న్యాయాధిపతుల గ్రంథము అపజయాల గ్రంథం. ఈ గ్రంథకాలము ఇజ్రాయేలీల చరిత్రలో చాలా దుఃఖకరమైన భయంకర దశ, చీకటి యుగం అని చెప్పచ్చు. దీనికి మూల కారణం ఏమంటే యెహోషువ చనిపోయాక, మోషే చనిపోయాక యెహోషువని ఏర్పరిచినట్లు ఏర్పరచడానికి దేవునికి సరైన నాయకుడు కనపడలేదు. ఆ దినములలో ఇజ్రాయేలీలకు రాజు లేడు, ప్రతివాడును తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించుచు వచ్చెను అనే వాక్య భాగము 4 సందర్భాలలో ఈ గ్రంథంలో వ్రాయబడింది. మీరు చెక్ చేసుకోండి. 17:1, 18:1, 19:1, 21, 25. ఇజ్రాయేలీల పాప ఫలము 2 విషయాలలో ప్రధానంగా కనపడుతుంది. మొదటిది వారి రాజీ ధోరణి. ఈ జనాంగము దేవుడు చెప్పినట్లు శత్రువులను తరిమివేయలే, కొంతమందిని పెట్టుకున్నారు అక్కడనే. రెండవదిగా దేవునికి విరోధంగా చేశారు. దేవుడు చెప్పినట్లు శత్రువుల దేవుళ్ళను ఆరాధించవద్దు అనే మాట వినలేదు. ఇంత చేసినా దేవుడు ఇంకా ఇజ్రాయేలీలను ప్రేమిస్తూనే ఉన్నాడు. యెహోవా దూతగా వ్యక్తిగతంగా వచ్చి వారికి పరిచర్య చేశాడు. ఈ గ్రంథం నుండి మనం అనేక సంగతులు నేర్చుకోవచ్చు. విశ్వాసులమైన మనమందరము ఏదో ఒక విధంగా ఇజ్రాయేలీలతో వాళ్ళలాగే ఉన్నాం. నిజం చెప్పాలంటే ఇజ్రాయేళ్ళ కంటే మనలను దేవుడు ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన మానవాళి కొరకు ప్రాణం పెట్టాడు. విశ్వసించిన వారందరినీ ఆయన రాజ్యంలోకి ప్రవేశించే యోగ్యత దొరికింది. ఇజ్రాయేలీలకు అన్ని విధాలైన ఇహలోక ఆశీర్వాదాలు దొరికాయి, కానీ మనకైతే పరలోకానికి, నిత్యత్వానికి పోయేదానికి అవసరమైన ఆశీర్వాదాలన్నీ ఇచ్చాడు. అయినా మనం తిరుగుబాటుదారులంగా, కృతజ్ఞత లేని వారంగా ఉన్నాం. మనం ఎంత గొప్ప పాపం చేసినా కూడా విరిగి నలిగిన హృదయంతో, పశ్చాత్తాపంతో ఆయన సన్నిధికి వెళ్తే ఆయన మనలను ఎంతో ప్రేమిస్తున్నాడు కాబట్టి క్షమించి ఆయన రాజ్యంలో చేర్చుకుంటాడు. ఇంకొక గొప్ప పాఠము మనందరం నేర్చుకోవాల్సింది ఏమంటే, మన తర్వాతి తరం వారు దేవుడు మన జీవితాల్లో చేసిన మేళ్ళన్నింటినీ గురించి తెలుసుకునేటట్టు చేయాలి. దేవునికి ఎల్లవేళలా స్తుతియాగం చేయుట నేర్పాలి.
మనము నేర్పించకపోతే అంతకుముందు మనం చదువుకున్న వాక్య భాగంలోని వ్యక్తుల్లాగా అయిపోతారు. ఈ న్యాయాధిపతుల గ్రంథంలో 12 మందిని గురించి చెప్పబడి ఉంది. వారిలో కొందరిని గురించి వచ్చే రోజుల్లో మనం తెలుసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. దయమయుడా యేసు నాయన, న్యాయాధిపతుల గ్రంథంలాగా మా జీవితాలు కూడా అపజయాల గ్రంథం కాకుండా ఉండేదానికి ఏం చేయాలో మేము చూసాం తండ్రి. తండ్రి, విధేయతతో విశ్వాసంతో ముందుకు సాగేది మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.